హాయ్ అండి, welcome to SSR BULLS CHANNEL అండి. రేగడి చిలకమర్రి గ్రామంలో జరుగుతున్నటువంటి ఒంగోలు జాతి బల ప్రదర్శనకు కృషి చేసినటువంటి గ్రామస్తులండి. గ్రామస్తుల సహకారంతో ఈ యొక్క ఒంగోలు జాతి బల ప్రదర్శన అయితే పెట్టడం జరిగిందండి. ఈ యొక్క బల ప్రదర్శన అయితే సక్సెస్ఫుల్గా అవ్వాలని చెప్పేసి వారి యొక్క కులదేవతనైతే వాళ్ళు ప్రార్థించడం జరుగుతుందండి.
వాళ్ళకి కూడా తీసుకో.
శ్రీ మైసమ్మ తల్లి రెండవ వార్షికోత్సవ సందర్భంగా ఒంగోలు జాతి బల ప్రదర్శన అయితే రేగడి చిలకమర్రి గ్రామంలో అయితే పెట్టడం జరిగిందండి. వీరు గ్రామస్తులండి, మాజీ సర్పంచ్ గారండి.
అరే ఏడో బిడ్డ ఇంతకు ఏడో ఇంకేనా?
చూశాను, చూపించిన.
ఒక పచ్చ అక్కడ పెట్టుకో, పచ్చ పువ్వు పెట్టిస్తారు. వాళ్ళని కొంచెం సైడ్ జరుగుమాను. కొంచెం సైడ్
ప్రతాప్ బ్రో, ప్రతాప్.
కొంచెం సైడ్ అంటే సైడ్, కొంచెం సైడ్.
స్టాండ్ తగ్గుతుంది.
ఆగు.
గుడి గురించి రెండు నిమిషాలు మాట్లాడుతూ.
ఓకే అండి, మరి ఈ యొక్క గుడి యొక్క ప్రత్యేకత ఆ యొక్క గ్రామస్తుల్ని అయితే ఆ యొక్క గ్రామం యొక్క అటువంటి వారిని యొక్క అడిగి అయితే తెలుసుకుందామండి. ఈ యొక్క గుడి యొక్క ప్రత్యేకత అయితే ఏదో ఉందంటండి. ఆ గుడి యొక్క ప్రత్యేకత గురించి వాళ్ళు మాట్లాడతారంటండి.
గిరి
మాట్లాడి శ్రీధర్ రెడ్డి నా జీతు సాబ్ మాట్లాడు.
గిరి
ఓకే అండి, మరి మన మధ్యలో అయితే శ్రీధర్ రెడ్డి గారు అయితే ఉన్నారండి. ఈ యొక్క గుడి యొక్క గురించి, ఈ యొక్క గుడి గురించి అయితే గుడి యొక్క ప్రత్యేకత గురించి వారు వివరించడానికి అయితే రెడీగా ఉన్నారండి మన మధ్యలో.
సిటీ కేబుల్ అయినా కూడా
ఇలా పట్టుకో.
మీరు మాట్లాడాలి సరే.
ఏమన్నా కొబ్బరికాయ నీకు తెలియదా? నువ్వు కూడా ఎన్ని ఉన్నావు కదా, చరిత్ర తెలియదా?
వచ్చినోడే.
వచ్చినోడే ఉన్నాడు.
అరే సీనా జాగియనా మళ్ళా జర జాగియనా పాపము మర్రెడని ఏడున్నా కనబడతాడు
వర్మన్న మంచిగా
మంచిగా.
మాట్లాడు మాట్లాడు.
ఏమో దగ్గరికి
మాట్లాడండి, స్టార్ట్ అయింది.
మాట్లాడు మాట్లాడు.
ఇది మీ మీ ప్రసాదాలు అయిపోయినాక మళ్ళీ తొందర తొందరగా ఇంకా ఏదో మాట్లాడి
ఏం లేదు, మాట్లాడేసి.
ప్రసాదం తర్వాత పాప.
అట్టే పట్టుకో, అట్టే పట్టుకో.
గిరి ఇడికి గుడి కాడికి రా తొందరగా. ఏడును
ఇరవై కొబ్బరికాయలు అర్జెంట్.
తొందరగా ఇడికి రా తొందరగా తొందరగా మళ్ళీ మళ్ళీ ఏ సిటీ కేబుల్ కూడా వచ్చింది, వాళ్ళు కూడా ముందర పెడతారు అని మాట్లాడు. స్టార్టా?
అయిపోయింది సార్ ఆల్రెడీ.
ఈరోజు మా గ్రామం రేగడి చిల్కమర్రి గ్రామంలో
మీ నాయన దానికి వస్తలేవురా?
మైసమ్మ తల్లి ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు మా గ్రామంలో గ్రామ పెద్దలందరి సహకారంతో గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంతో పాటుగా ఒక ప్రత్యేకంగా మా దగ్గర ఏం జరుగుతుందంటే ప్రతి సంవత్సరానికి ఇక్కడ పూజా కార్యక్రమాలతో విగ్రహ ప్రతిష్టకు వార్షికోత్సవంతో పాటుగా బండలాగుడు పోటీ రాష్ట్ర స్థాయిలో కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా పక్క వేరే రాష్ట్రాల నుండి, పక్కనున్న ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా రావడం జరుగుతుంది. వాళ్ళు వినియోగించుకుంటూ ఉన్నారు. కర్ణాటక నుంచి కూడా రావడం జరిగింది ఈ కార్యక్రమానికి. అట్లనే ఇక్కడున్న గుడి కూడా అతి పురాతనమైన గుడి. మా గ్రామంలో ఈ ఒక్క గుడి కాకుండా ఇక్కడ వినాయకుని గుడి కూడా ఎప్పుడో మా తాతలు ముత్తాతలు వెనకటికి ఒక కొన్ని వందల సంవత్సరం నుంచి కూడా ఒక రాతి విగ్రహం నాకు తెలిసి ఇక్కడ చుట్టుముట్టు కూడా ఎక్కడ లేదు, అంత పెద్ద విగ్రహం కూడా ఉండడం జరిగింది.
కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందు ముందు కూడా దాతలందరూ మంచి సహకరించాలి. మా గ్రామంలో అందరూ ఐకమత్యంతో రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే అండి, thank you అండి. ఓకే అండి, లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.